మిత్రులారా అందరికీ నమస్తే. ఇది ఒక కొత్త పాయింట్. టాటూ ఎంచుకునే వాళ్ళు రక్తదానానికి అనర్హులు. ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్గా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. టాటూ కల్చర్ని అరికడదాం. ఎందుకంటే టాటూ వల్ల చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయి, కామెర్ల వ్యాధులు వస్తూ ఉన్నాయి. అవతల వాళ్ళకి అంతకుముందు టాటూ వేసిన వాళ్ళు మళ్ళీ అదే నేపథ్యంతో లేకేస్తే HIV బారిన పడతా ఉన్నారు, అదేవిధంగా క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు. సో టాటూ ఎంచుకున్న వాళ్ళ వల్ల అనేక రకాల కామెర్ల బారిన కూడా, రకరకాల కామెర్ల బారిన కూడా పడతా ఉన్నారు. కాబట్టి టాటూ ఎంచుకున్న అటువంటి వాళ్ళు ఇప్పటికే చెప్పినట్టుగా వాళ్ళు చాలా ఉద్యోగాలకు అనర్హులుగా మనకు కనపడతా ఉన్నారు. ఇండియన్ IPS, IRS, IFS సర్వీసులు ఏదైతే ఉన్నాయో ఈ సివిల్ సర్వీస్ సంబంధించిన ఉద్యోగాల్లో, పోలీస్ డిపార్ట్మెంట్లలో వీళ్ళకి ఇప్పటికే పర్మిషన్స్ లేవు టాటూ ఎంచుకున్న వాళ్ళకి. మళ్ళీ అది ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాలన్నా వేలల్లో లక్షలలో ముడిపడి ఉంది. కాబట్టి టాటూకు దూరంగా ఉండాలి. టాటూ వేయించుకున్న వాళ్ళు రక్తదానానికి అనర్హులు అనేది తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ మెడికల్ సైన్స్ చెప్పే మాటలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను బ్లడ్ డొనేషన్ యాక్టివిస్ట్గా.